హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు మన ఛానల్లో వీడియో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా healthy అండ్ Tasty గా గుంత పొంగనాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 ఎగ్స్ తీసుకొని ఎగ్స్ ఇలా పగలగొట్టి బౌల్లో వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకొని ఎగ్స్ వైటు ఎల్లో కలర్ రెండు బాగా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత రుచి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసుకోవాలి. ఇక్కడ కారం ప్లేస్లో మీరు మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు. మిరియాల పొడి వేసుకున్నా చాలా బాగుంటుంది. కొంతమంది పిల్లలు కారం ఎక్కువగా తినలేరు అనుకుంటే మిరియాల పొడి వేసుకోవచ్చు. ఇక్కడ పసుపు వేయడం వల్ల ఏంటంటే ఎగ్స్ నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా సాల్ట్, పసుపు, కారం వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న క్యారెట్ తీసుకొని క్యారెట్ని ఇలా మెత్తగా తురుముకోవాలి. ఇలా తురిమిన క్యారెట్ కూడా వేసుకోవాలి. క్యారెట్ వేసి ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టుగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక 2 గరిటెలు దోసపిండి వేసుకోవాలి. ఇక్కడ దోసపిండి ప్లేస్లో ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ పిండి అయినా వేసుకోవచ్చు, ఆప్షనల్. ఇడ్లీ పిండి కానీ దోసపిండి కానీ వేసుకోవాలి. దోసల పిండి వేసిన తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం ఈ పిండి వేసిన తర్వాత ఎంత బాగా కలిపితే గుంత పొంగనాలు అనేది అంత సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి పిండి అయితే. ఇలా కలిపిన తర్వాత పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గుంత పొంగనాల ప్యాన్ అనేది పెట్టుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇలా గుంతలన్నిటికి వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం బాగా అప్లై చేసుకోవాలి గుంతల్లోని. ఇలా ఆయిల్ అప్లై చేసి బాగా హీట్ అవనివ్వాలి ఆయిల్ అనేది. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టిన పిండిని ఒకసారి మొత్తం బాగా కలిపి ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ గుంతల్లోని పిండి అనేది వేసుకోవాలి పొంగనాల్లాగా. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఇలా వేసుకోవాలి.
ఇక్కడ మీరు గుంతల నిండా పిండి అనేది వేయకండి. ఈ నిండా వేస్తే మనకి ఈ పిండి అనేది కొంచెం పొంగుతుంది, ఎగ్ వేసాం కాబట్టి. ఇక నేను గుంతల నిండా వేసేసాను, మరీ ఎక్కువగా వేయలేదు. కానీ ఫ్రై అయ్యేటప్పుడు ఎగ్ అనేది కొంచెం పొంగుతుంది కాబట్టి కొంచెం ఇలా వేసుకొని పైన కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ అన్నిటికి అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవైతే ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మంటను హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెడితే ponganalu అనేది మాడిపోతాయి, లోపల పచ్చిగా సరిగ్గా ఉడకవు. అందుకే స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ponganalu అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేయకండి, మాడిపోతాయి, ఎగ్ వేసాం కాబట్టి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగతా సైడ్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇలా ఫ్రై అవుతే సరిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత మిగతా సైడ్ కూడా వేసుకోవాలి. మనం స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ponganalu అయితే మాడిపోకుండా చాలా బాగా వస్తాయి. చూసారు కదా, మాడిపోకుండా చాలా బాగా వచ్చాయి. అందుకే స్టవ్ మంటను అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందైతే మనం ఎగ్ వేసాం కాబట్టి త్వరగా మాడిపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తం అన్నీ ponganalu అయితే మిగతా సైడ్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మిగతా సైడ్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి gunta ponganalu. హెల్త్ కూడా చాలా మంచిది, చాలా సింపుల్గా అయిపోతుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తోని చాలా Tasty గా హెల్దీగా gunta ponganalu అయితే తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారా, చాలా బాగా ఫ్రై అయ్యాయి. ఇలానే సేమ్ మిగతా పిండి కూడా ponganalu అయితే వేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీ అండ్ Tasty గా హెల్దీగా gunta ponganalu అయితే ఎలా తయారు చేయాలో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే gunta ponganalu తయారు చేసుకోవచ్చు. ఇంకా మనకి ఈ పిండిలో ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఇక నేను పిల్లల కోసం చేశాను కాబట్టి ఆనియన్స్ పచ్చిమిర్చి వేయలేదు. చూసారు కదా, ponganalu అయితే చాలా బాగా వచ్చాయి. చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.